హలో అండి, అందరికీ ఎల్నషా ఫుడ్స్కి స్వాగతం అండి. ఈరోజు ఇంకొక హెల్తీ రెసిపీతో మేము ముందుకు వచ్చేసాము. ఇదేంటంటే ముల్లంగితో నేను పచ్చడి చేయబోతున్నానండి. చాలా టేస్టీ అండ్ హెల్తీ రెసిపీ ఇది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలాగే ప్రాసెస్ ఫాలో అయితే కనుక మీకు ఖచ్చితంగా 10 to 15 days ఇది నిల్వ ఉంటుంది. సో దీనికోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, అలాగే మనము పులుపు కోసము చింతపండు, ఇంకా తాలింపులో కానివ్వండి మనం పచ్చడి నూరేటప్పుడు మనం చిన్నులపైన యూస్ చేస్తాము. సో చాలా టేస్టీగా ఉంటుందండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. సో ప్రాసెస్ చూద్దామా? ఫస్ట్ అయితే మనము ముల్లంగిని ఈ విధంగా గిరి మొత్తం క్లీన్ చేయాలండి. పీలర్ లేదా మనం ఇలా అయినా కత్తి సాయంతో క్లీన్ చేసుకొని ఈ విధంగా ముక్కలు చేసుకోవాలి. సో అయితే ముల్లంగి బెనిఫిట్స్ అయితే చాలామందికి తెలియదండి. ఇది మనం సాంబార్లో టేస్ట్ కోసమే అనుకుంటాం కదా, కానీ దీని బెనిఫిట్స్ ఒకసారి వినండి. దీని గురించి ఏంటంటే మనము ఇది రెగ్యులర్గా మనం ఫుడ్లో యాడ్ చేయడం వల్ల మనం అధిక బరువుని తగ్గిస్తుంది. అంతేకాదండి, ఇది బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్ చేస్తుంది. ఇంకా మన బాడీలో ఉండే చెడు పదార్థాలని ఇది బయటికి తీయడంలో చాలా యూస్ఫుల్. సో అందుకని చెప్పి కిడ్నీ కూడా మనకి కిడ్నీ సమస్యలు ఏదైనా ఉంటే కూడా మనల్ని హెల్తీగా ఉంచడంలో ఇది యూజ్ అవుతుంది. సో చూడండి, దీని జ్యూస్ కూడా చాలా మంచిదండి. మనము రెగ్యులర్గా గనక ముల్లంగిని మన ఫుడ్లో యాడ్ చేస్తే మంచి ఫైబర్ ఫుడ్ మనకి వచ్చినట్లే. సో చూడండి, ఈ విధంగా నేను ముక్కలు కట్ చేసుకున్నానండి. మరీ చిన్న అక్కర్లేదు, మనం పచ్చడి కోసమే కదా, మనం క్యూబ్స్లా కట్ చేసుకున్నాము. అలాగే ఒక 2 పెద్ద ఉల్లిపాయల్ని నేను ఈ విధంగా క్యూబ్స్లా కట్ చేస్తున్నానండి, మరీ సన్నగా అక్కర్లేదు. సో చూడండి, ఈ విధంగా కట్ చేస్తున్నాము. తర్వాత మనము కడాయిలో ఆయిల్ తీసుకోవాలండి, ఇవి ఫ్రై అవ్వడానికి. దీంట్లో న్యాచురల్గానే మనకి ముల్లంగిలో వాటర్ ఉంటుంది కాబట్టి మనము మీడియం ఫ్లేమ్లో ఈ విధంగా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే లైట్ గోల్డెన్ కలర్లో వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, లైట్ గోల్డెన్ కలర్లో వస్తుంది. సో నెక్స్ట్ మనం ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కల్ని మనం కట్ చేసుకున్నాం కదండి, ఇవి యాడ్ చేసేసి రెండు కలిపి కొద్దిగా లైట్ గోల్డ్ కలర్లో వచ్చేదాకా మనం ఫ్రై చేస్తూ ఉండాలండి, మాడకూడదు. సో ఈ విధంగా మనము ఫ్రై అవుతున్నప్పుడే మనము ఒక చిటికెడు పసుపు యాడ్ చేసుకుంటే కలర్ చాలా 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 బాగుంటుందండి. కలర్ అయితే చూడండి, లుకింగ్ అనేది మనకి బాగుంటుంది. సో ఈ విధంగా ఫ్రై అవుతున్నప్పుడు మనము వేరే ప్లేట్లోకి, ఫ్రై అయిందన్నప్పుడు మనం వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. దీంట్లో వాటర్ మొత్తము ఇంకిపోతుందండి. సో చూడండి, మనం వాటర్ ఏం యాడ్ చేయకుండా ఫ్రై చేసుకోవాలి. సో ఇదే కడాయిలో మనం మిగతా ఇంగ్రీడియంట్స్ వేసుకోవడానికి ఇది సైడ్న తీసుకున్నాను. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని దీంట్లోనే ఎండుమిర్చిని మనం యాడ్ చేస్తున్నాము. సో ఎండుమిర్చి లేదా పచ్చిమిర్చి అయినా వేయచ్చండి. సో ఎండుమిర్చి వేస్తే ఏంటంటే మనకి నిల్వ ఉండడానికి బాగుంటుంది.
చూడండి, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర మొత్తం వేసాను. అలాగే కొన్ని రెబ్బలు నేను చిన్నుల్లిపాయ కూడా వేస్తున్నానండి. మొత్తం కూడా ఫ్రై అవ్వింది. ఇది మాడకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని మనము కొద్దిగా రాక్ సాల్ట్ మనం యూస్ చేస్తున్నామండి. చూడండి, ఈ విధంగా మనము కళ్ళుప్పు తీసుకున్నాము. తర్వాత నేను చింతపండునైతే నానబెట్టాను. మీరు నానబెట్టకుండా కూడా వేయొచ్చు. సో నేనైతే మాత్రం నానబెట్టానండి. నానబెట్టి మొత్తం కూడా మెత్తటి గ్రైండ్ అవ్వాలి. మెత్తగా కొంచెం గ్రైండ్ అయిన తర్వాతే మనం మిగతా ముక్కల్ని యాడ్ చేయాలి. చూసారు కదా, ఈ విధంగా మనము బరకగానే నేను గ్రైండ్ చేసుకున్నాను. సో చూడండి, ఈ స్మెల్ కూడా అద్భుతంగా ఉందండి. అసలైతే మాత్రము ఎలా అయినా కానీ మనము ఎండుమిర్చి వేసి మనము గ్రైండ్ చేసినప్పుడు ఆ స్మెల్ అద్భుతంగా ఉంటుందండి. ధనియాలు వేస్తాం కదా. చూడండి, ముల్లంగి కూడా యాడ్ చేశాను నేను. తర్వాత అది పేస్ట్ మరీ మెత్తగా అవ్వకూడదండి. ఎప్పుడైనా కానీ పచ్చళ్ళు కొంచెం కచ్చాపచ్చాగా మనం దంచుకుంటేనే బాగుంటుంది. తర్వాత అండి దీన్ని తాలింపు ప్రాసెస్తో ఆ స్మెల్ అనేది చాలా బాగుంటుందండి. దీంట్లోకి నేను ఇంగువ యాడ్ చేయలేదు, మీరు ఇంగువ కూడా యాడ్ చేసుకోవచ్చు. తాలింపులోకి నేను చిన్నుల్లిపాయ రెబ్బల్ని మనము వేస్తున్నాము. అలాగే కరివేపాకు ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుందండి. సో చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం తాలింపులోకి మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిని వేస్తున్నాము. ఇదైతే మాత్రం ఖచ్చితంగా 10 to 15 days అయితే నిల్వ ఉంటుందండి. మీకు ఎప్పుడూ కూడా ఫ్రెష్గా అనిపించేలాగా ఉండాలంటే కొద్దిగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మాత్రము చాలా బాగుంటుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉండి హెల్త్కి కూడా చాలా మంచిదండి. మీరు తప్పకుండా ఇలాంటి హెల్తీ ఫుడ్స్ని పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ అలవాటు చేయాలండి. దీని బెనిఫిట్స్ తెలిస్తే మాత్రం ఖచ్చితంగా వదలరు. సో చూడండి ఫ్రెండ్స్, ఈరోజైతే మాత్రం ఇలాంటి హెల్తీ ఫుడ్తో మీ ముందుకు వచ్చాము. సో నెక్స్ట్ కూడా మళ్ళీ ఇలాంటి హెల్తీ ఫుడ్స్ మీ ముందుకు తీసుకురావాలంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.